ఇతరుల మనోభావాలు దెబ్బతినకుండా సుహృద్భావ వాతావరణంలో బక్రీద్ పండుగలు జరుపుకోవాలని జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ చెప్పారు. ఈ నెల పదిహేడున బక్రీద్ పండుగ దృష్ట్యా ముస్లిం, హిందూ మత పెద్దలు, వివిధ శాఖల జిల్లా అధికారులతో ప్రకాశం భవనంలోని తన ఛాంబర్లో సమన్వయ సమావేశం నిర్వహించారు.
పశువుల అక్రమ రవాణా, ఓవర్లోడింగ్ కట్టడికి జిల్లా యంత్రాంగం ప్రత్యేక చర్యలు తీసుకున్నట్లు జేసీ గోపాలకృష్ణ చెప్పారు. జిల్లాలో ఏర్పాటు చేస్తున్న పద్దెనిమిది చెక్పోస్టులలో రవాణా, పశుసంవర్ధక, పోలీసు, రెవెన్యూ శాఖల నుండి ఒక ఉద్యోగి ఉండేలా ఆదేశాలు జారీ చేస్తున్నామన్నారు. గతంలో ఘర్షణలకు దారితీసిన ప్రాంతాలపై ఈసారి మరింత దృష్టి సారిస్తున్నామన్నారు. బక్రీదు సందర్భంగా అక్రమంగా పశువుల రవాణా, జంతువధను గుర్తించిన, వైద్య, పోలీసు సహాయం అవసరమైన, పారిశుద్ధ్య పనులలో లోపాలు గుర్తించిన నేరుగా జిల్లా యంత్రాంగం దృష్టికి తీసుకురావాలని ప్రజలకు, మత పెద్దలకు జాయింట్ కలెక్టర్ సూచించారు. ఇరవై నాలుగు గంటలు పనిచేసేలా ప్రత్యేకంగా కలెక్టరేట్లో seven zero nine three four seven two zero eight six, eight zero nine six two five seven eight double four నెంబర్లతో control రూమ్ను ఏర్పాటు చేశామని తెలిపారు. సమావేశంలో జిల్లా మైనారిటీ సంక్షేమాధికారి బి నారాయణ, ఒంగోలు కనిగిరి ఆర్డీఓలు B V Subbareddy, John Irwin, Ongole D S P Kishore Babu, municipal commissioner Jaswantharao, Markapuram, Kanigiri, Darsi municipal అధికారులు, వైద్యశాఖ డిపిఎం, ఇతర అధికారులు పాల్గొన్నారు.
సో ఈ సమావేశంలో మరి ఈ బక్రీదు పర్వదినం ఏ విధంగా జరుపుకోవాలి, తర్వాత అక్కడ ఉన్నటువంటి విషయాల మీద మరి మాట్లాడడం జరిగింది. ఎక్కడ కూడా మనకి గోవధ నిషేధం కనుక గోవధ మీద ఎక్కడ కూడా ఎటువంటి ఇది తీసుకోవడానికి గోవధ చేయడం కానీ, తర్వాత జంతువులను హింసించడం కానీ చట్టరీత్యా నేరము. సో దానికి మరి అన్ని విషయాలు మరి ముస్లిం మత పెద్దలకి, హిందూ మత పెద్దలకి తెలియజేయడం జరిగింది. అట్లాగే మరి ఇంటిగ్రేటెడ్గా ఈ రెండు రోజులు పద్దెనిమిది చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేసి అక్రమ జంతు రవాణా ఏదైనా జరిగితే దాని మీద విజిలెంట్గా ఉండడానికి, అట్లాగే మరి మున్సిపల్ ఏరియాస్లో కొన్ని బ్లాక్ స్పాట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అక్కడ కూడా స్టాఫ్ని twenty four into seven deploy చేయడం జరుగుతుంది. అట్లాగే కలెక్టరేట్లో ఈ బక్రీద్ సందర్భంగా ఏమైనా ఫిర్యాదులు ఏమైనా ఇవి వస్తే ఒక సపరేటు మనము కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఇక్కడ ఈ రోజు నుంచి పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ఈ కమాండ్ కంట్రోల్ రూము నెంబర్సు ఏడు సున్నా తొమ్మిది మూడు నాలుగు ఏడు రెండు సున్నా ఎనిమిది ఆరు, సో I'm repeating, ఏడు సున్నా తొమ్మిది మూడు నాలుగు ఏడు రెండు సున్నా ఎనిమిది ఆరు, అట్లాగే ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు రెండు ఐదు ఏడు ఎనిమిది నాలుగు నాలుగు, ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు రెండు ఐదు ఏడు ఎనిమిది నాలుగు నాలుగు. ఈ రెండు నెంబర్లు మనము కమాండ్ కంట్రోల్ రూమ్గా పెట్టుకోవడం జరిగింది. ఇవి next twenty next two three days ఇవి ఇక్కడ ఉండడం జరుగుతుందండి. ప్రజల నుంచి కానీ లేదా ఏదైనా సమస్యలు గ్రీవెన్స్ ఉంటే ఈ నెంబర్లకి కాల్ చేయొచ్చు. ఇందులో అందరూ ముస్లిం సోదరులకు కూడా ముందుగా మరి జిల్లా కలెక్టర్ గారి తరఫున, నా తరఫున, మరి జిల్లా యంత్రాంగం తరఫున మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సో ఇది అత్యంత సుహృద్భావమైనటువంటి వాతావరణంలో ఈ పండగ నిర్వహించుకొని మరి అల్లా ఆశీస్సులు పొందుతారని నేను కోరుకుంటున్నాను.
ఖురాన్లో కానీ ఇక ఇస్లాం మతంలో కానీ స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇతర మతస్థుల విశ్వాసాలను గౌరవించాలా. ఒక దేశంలో ఉన్నప్పుడు ఆ దేశం విధించే చట్టపరంగా ఆ దేశం తీసుకొచ్చే చట్టం కానీ, ఆ దేశంలో చట్టంలో ఉన్న రూల్స్ కానీ, ఆ ప్రభుత్వం విధించే చట్టం యొక్క రూల్స్ని తప్పకుండా ఫాలో ఫాలో అవ్వాల్సిన అవసరం ఉందని ఇస్లాం మతంలో కూడా చెప్ చెప్పడం జరిగింది. ఏదైతే ఏదైతే ఉందో మత విశ్వాసాలు, హిందూ మత విశ్వాసాలను గౌరవిస్తూ, హిందూ మతం యొక్క సాంప్రదాయాలను గౌరవిస్తూ, అదేవిధంగా పండగ సౌహృదభావంతో జరుపుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఏదైతే జంతువధ జంతువధ విధించే సందర్భం ఇచ్చిన నామ్స్ని తప్పకుండా పాటిస్తామని, ఇతర మతస్థులకు భంగం వాటిల్లమని, అదేవిధంగా ఇతర మత విశ్వాసాలను పరిగణలో తీసుకుంటూ ఎటు ఎవరికి ఎటువంటి ఇబ్బంది రానివని స్పష్టంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన జేసీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పటివరకు మన ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో కానీ ఎక్కడ హిందూ మత అభిప్రాయాలకి వాళ్ళ సంప్రదాయాలకి వ్యతిరేకంగా ఎక్కడ జరిగిన దాఖలాలు లేవు. ముఖ్యంగా మన ఒంగోలు కూడా మన ప్రకాశం జిల్లాలో ఇప్పటివరకు ఒక చిన్న సంఘటన జరగలేదు. వాళ్ళ సంప్రదాయాలకి వాళ్ళ ఆచార వ్యవహారాలకి వ్యతిరేకంగా ఇక్కడ మాత్రం మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పటిదాకా ఎలాంటి సంఘటన జరగలేదు. రాబోయే కాలంలో అలాగే జరిగిద్ది. వాళ్ళ అభిప్రాయాల్ని వాళ్ళ సంప్రదాయాలను గౌరవిస్తూ భారత రాజ్యాంగం ప్రకారం భారత రాజ్యాంగం ఏం చెప్పిందో ఆ ప్రకారం ముస్లిం సమాజం కూడా ఈ భారతదేశంలో నడుచుకుంటుందని, వాళ్ళ అభిప్రాయాలను గౌరవిస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
హిందువులు ఎవరంటే మాట్లాడు.
ఈ దేశంలో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేది భారతీయ జనతా పార్టీ ధ్యేయం. ఒంగోలులో కూడా మేము అనేక చోట మేము కొన్ని గోవధశాలను గుర్తించడం జరిగింది. మంగమ్మ కాలేజ్ ఏరియాలో ఒక ఏరియాలో కొన్ని జరిగినాయి. అదేవిధంగా కబేళా వాటన్నిటిలో ప్రధానంగా ఏంటంటే రవాణాని పోలీసులు రవాణా ఏదైతే ఆవులు వీటన్నింటిని కూడా తీసుకెళ్తున్నారు, మన లారీలో ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. వాటన్నింటిని కట్టడి చేయాల్సింది, దాని మీద ప్రత్యేకంగా ఒక నిఘా పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ మాత్రం డిమాండ్.